మనలను ప్రేమించి మరొక నూతన రాత్రి సమయము మనకు అనుగ్రహించిన మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ఈ రాత్రి సమయములో దేవుని వాక్యాన్ని విని తదుపరి మనమందరమును ప్రార్థించుకుందామండి. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఇలా ఉందండి. ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు, చెవిటివారు వినినట్లుగాను మూగవారు మాటలాడునట్లుగాను చేసి ఉన్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. మన ప్రభువైన యేసుక్రీస్తుని గురించి, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సమకాలములో ఉన్నటువంటి ప్రజలు ఆయన చేసిన కార్యములను బట్టి ఆశ్చర్యపడ్డారని రాయబడిన మాటగా మనం చదువుకున్నామండి. మనము మొదట పేతురు రెండో అధ్యాయము, ఈ రెండో అధ్యాయంలో మనకు గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి వచన భాగము ఇందులో ఉంది. ఇరవై నాలుగో వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయనే ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరని దేవుని వాక్యములో తేటగా చూస్తున్నాం. ఆనాడు ప్రభు యొక్క సమకాలపు ప్రజలు ఆశ్చర్యానికి గురైనారు. ఈ రెండు వేల ఇరవై రెండవ ఇరవై నాలుగు సంవత్సరంలో మనం బ్రతుకుతుంటుండగా మనము కూడా ఆయన ఇప్పుడు మన అపరాధముల నుండి పాపముల నుండి విడిపించుతున్న దాన్ని బట్టి మనము బహుగా సంతోషభరితులమై ఉన్నామండి. ప్రియులారా, ఇర్మియా ముప్పై అధ్యాయం ఏడవ వచనములో, అయితే నేను నీకు ఆరోగ్యము కలగచేసేదను, నీ గాయములను మానిపించేదను, ఇదే యెహోవా వాక్కని ఆ ప్రవచనము చొప్పున ఈ దినాన్ని మనకి ఈ ఆత్మ సంబంధమైన ఆరోగ్యాన్ని దేవుడిస్తూ వచ్చినాడు. కాబట్టి నేడు మనము దేవుని యొక్క ఆశీర్వాదము మన మీదకి రావాలని, మనము పొందినటువంటి గాయాలు పోవాలని, మన పాపపు బంధకములు విడిపోవాలని ఈ రాత్రి మన పరమందున్న తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడు.
ఆయన సమస్తాన్ని బాగు చేయగలవాడు. ఈ రాత్రి నీకు కుదరనిదంటూ ఏదీ ఉండదు. నీ పాప రోగమా, శరీర రోగమా, సమస్యల ఏదైనాను సరే ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీ గాయములను మానిపించెదను అని. సమస్తమును ఆయన మానిపించే దేవుడు. ఈ రాత్రి ఆయన యందు విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఏకీవించు. నీ కుటుంబంలో ఇప్పటి వరకు విరోధముగా పనిచేస్తున్న చీకటి శక్తులన్నీ కూడా పారిపోతాయి. ఆయనకు విధేయుడు కమ్ము. ప్రభువు నీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గడిచిన పగల సమయం అంతటిలో మీ కార్యము చేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఈ రాత్రి సమయం మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈ దినమందు నీ ప్రియబిడ్డలుగా మేమందరమును బహుగా నీ యొక్క స్వస్థతను బట్టి సంతోషిస్తున్నాం. ఆనాడు మీ యొక్క సమకాలంలో మీ ప్రజలను స్వస్థతపరిచారు. ఈ దినాన మీ రక్షణ సువార్త ప్రకటిస్తున్న మాకు కూడా పాపముల నుండి స్వస్థత లభింపచేస్తూ మా కుటుంబాలలో శాంతిని సమాధానాన్ని ఇస్తున్న తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి ఎవరైతే శారీర రుగ్మతలతో నీ దగ్గరికి వచ్చినారో వారికి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. గర్భిణీ స్త్రీలకు నాయన బలమిచ్చి సులువైన కాన్పును అనుగ్రహించండి. వివాహముల కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహములు అనుగ్రహించండి. నాయన మరి డిగ్రీ పరీక్షలు రాసినటువంటి వారికి మంచి మార్కులతో వారు పాస్ అవుటకు సహాయపడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. దినాన్ని నాయన గల్ఫ్ దేశాల్లో ఉండి పనిచేస్తున్న ప్రియులకు మీ తోడు కాపుదలు ఇచ్చి నడిపించండి. ఆయన ఒక పక్కన యుద్ధ వాతావరణం, ఓ పక్కన వరదలు, ఓ పక్కన వర్షాలు, ఒక ప్రళయముగా లోకము మాకు కనపడుచు ఉంది. నీ కుమారుడు రాకడ అతి సమీపముగా ఉన్నదని మాకు గుర్తు తెలియపరచబడుతుంటుండగా అందరూ నీ కుమారుడైన యేసుక్రీస్తు రాకడకు లోబడుండుటకు, రక్షణ పొందుకొనుటకును సహాయం చేయండి. ఈ దినమందు ఎవరైతే వారి వారి కుటుంబాలలో జరుగుతున్న సమస్యలను బట్టి నీ దగ్గరికి వచ్చి వాపోతూ ప్రార్థన చేస్తున్నారో అట్టి వారిని సమాధానముతో మీ యొక్క శాంతితో నింపి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఆయన తీరని సమస్యలు ఉంటుండగా ఈ రాత్రి మీరు తీర్చండి. నువ్వు సమస్తమును బాగు చేయు తండ్రివి నాయన. మీ చేతులకి మా సమస్యలు అప్పజెప్పుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి. ఆమేన్.